చౌటుప్పల్ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి సీతారాముల కళ్యాణ ఉత్సవం సందర్భంగా కరపత్రిక, గోడపత్రికను పురపాలక vice chairman Battula Srisailam Goud, single window chairman Chintala Damodar Reddy, మాజీ దేవాలయ కమిటీ అధ్యక్షుడు దాచేపల్లి ప్రకాష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు.
చౌటుప్పల్ శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవం సందర్భంగా కరపత్రిక, గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం పురపాలక vice chairman Battula Srisailam Goud, single window chairman Chintala Damodar Reddy, మాజీ దేవాలయ కమిటీ అధ్యక్షుడు దాచపల్లి ప్రకాష్ చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ బొబ్బిళ్ళ మురళి, ధర్మకర్తలు కామిశెట్టి చంద్రశేఖర్ గుప్తా, గుర్రం వెంకటేశం, పోలోజు శ్రీలత శ్రీనివాస్చారి, తూర్పాటి నరసింహం, గుజ్జల సురేందర్ రెడ్డి, మోగుదల రమేష్ గౌడ, సుర్వి నరసింహగౌడ్, దేవరపల్లి గోవర్ధన్ రెడ్డి, మునుకుంట్ల సత్యనారాయణ గౌడ్, బొబ్బిళ్ళ శ్రీరాములు, బొడిగె బాలకృష్ణ గౌడ్, కాసుల మంచుకంటి భాస్కర్, వెంకటేశం, ఉడుగు మల్లేష్ గౌడ్, పోల శ్రీధర్ బాబు, తాడూరి పరమేష్, ఉప్పల కృష్ణగుప్తా, జక్కర్తి శేఖర్, ఉడుగు రమేష్ గౌడ్, దాచపల్లి శ్రీనివాస్, నాంపల్లి శ్రీనివాస్, చింతల తిరుమల రెడ్డి, ఎరుకలి మల్లేష్ గౌడ్, నల్ల పర్వతాలు యాదవ్, కాసోజు లింగాచారి, సురేందర్ రెడ్డి, రఘుపతి, వరగంటి రాజేందర్ గౌడ్, మహేందర్ గౌడ్, బొబ్బిళ్ళ సుభాష్, ఆవుల యేసు, మునుకుంట్ల జంగయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.